హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు డబల్ గేరాతోని హ్యాండ్స్, డ్రెస్కు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి, ఎలా కట్ చేయాలో చూపిస్తాము. చూడండి, ఇప్పుడు క్లాత్ని తీసుకున్నాం కదా, ఇది చాలా క్లాత్ ఎక్కువ పడుతుంది. ఈ క్లాత్ను రెండు మడతలు మడత పెట్టినాం కదా, ఈ రెండు మడతలను మళ్ళీ ఈ ఫోల్డ్ ఇలా మధ్యలోకి ఇలా చేయాలి. దీన్ని మొత్తం ఇది 8 మడతలతో రావాలి. 8 మడతలతో వస్తే కరెక్ట్గా అది మధ్యలో ఏంది అటాచ్ తోటే ఉంటుంది, ఓపెన్స్ లేకుండా, ఓపెన్ ఉండొద్దు. ఇది ఇంకో మడత ఇలా చేయాలి. ఇది చూడండి, ఇది మళ్ళీ ఒకసారిగా ఇది ఫోల్డింగ్లోనే మిస్టేక్ చేస్తారు. ఇది ఇలా ఉంది కదా, రెండు మడతలు పెట్టినాం కదా, ఇలా వేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇలా వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మొత్తం ఫోల్డింగ్ తోనే ఉంటది. చూడండి, ఇట్లా 2 హ్యాండ్స్ వస్తే ఫోల్డింగ్ తోటే ఉంటది.
టూ హ్యాండ్స్ వస్తాయి అందులోనే.
చూడండి, అటాచ్ ఉంది, ఇటు అటాచ్ ఉంది. మనం చేసే షేప్ అన్నది ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసరికి మొత్తం అటాచ్ తోనే ఉంటది. Umbrella అన్నది అటాచ్ తోనే ఉంటది. హ్యాండ్కు రౌండ్ గా వేసేయచ్చు. ఈడ అన్నది ఏంది ఇది చంక, మొత్తం చంక రౌండ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి కింది ఇది రౌండ్ వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు ఇలా మడక చేసాం. ఈ మడకలనే కొంచెం తేడా అవుతుంది. ఫస్ట్ పేపర్ కట్ చేసుకొని తర్వాత క్లాత్ కట్ చేసుకోవాలి, లేకుంటే క్లాత్ అంతా ఖరాబ్ అవుతుంది. ఒకటే దాంట్లో రావాలంటే రాదు.
ఇప్పుడు ఇది మార్క్ చేసి చూపి, మార్క్ చూసించి పేపర్ మీద కట్ చేసి
ఫస్ట్ ఇక మేము చూడండి, ఇది ఉంది కదా, దీన్ని మనం ఇప్పుడు హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో దాన్ని బట్టి ఇది తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ 8 ఉందనుకోండి, అందులో నాలుగో వంతు తీసుకోవాలి.
8.
8, 8ల సగము 4, 4ల సగం 2. ఇప్పుడు ఇది అన్నది ఇక్కడ 2 తీసుకోవాలి. ఈ 2 తీసుకుంటే కరెక్ట్ రౌండ్ షేప్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చంక రౌండ్ కోసము ఇంకా 2ల సగం కూడా. ఇప్పుడు ఎన్నో వంతు వచ్చింది? ఫస్ట్ కదా, సెకండ్, థర్డ్
8, అంతే, నాలుగో వంతే. ఇది 8 మడతలు 2 హ్యాండ్స్ వస్తాయి కాబట్టి 2 8 పెట్టుకొని చూసి 2
మడతలు. ఇది చూడండి, ఇట్లా టేప్తో కంపల్సరీ టేప్తో యూజ్ చేస్తే ఇది పెట్టాలి, లేకపోతే షేప్ రాదు. షేప్ అవుట్ అయితే మనము నెక్ హ్యాండ్ కుట్టే దగ్గర కూడా షేప్ అవుట్ అవుతుంది.
కరువు షేప్ వస్తుంది అన్నట్టు ఇట్లా వస్తుంది
కరువు షేప్, కరెక్ట్ కరువు షేప్ రావాలి. మనం Umbrella డ్రెస్ కూడా కట్ చేసి చూపించినాం కదా, సేమ్ అలాగే. కానీ దానికి ఏమో వన్ సైడ్ ఇది ఓపెన్ ఉండదు, ఇది మొత్తం ఫోల్డింగ్ తోటే ఉంటుంది హ్యాండ్ కాబట్టి. ఇది ఇప్పుడు మనం ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవాలి.
హ్యాండ్ లెంత్.
ఒక లేయరు 3 పెట్టుకుంటే ఇంకో లేయర్ వచ్చేసి 4 పెట్టుకోవచ్చు, 4.5 పెట్టుకోవచ్చు. ఇది 3.5 పెట్టుకున్నప్పుడు ఇది 4.5 అయినా పెట్టుకోవచ్చు, 5 అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు సింగిల్ లేయర్ చూపి.
ఇలా ఇప్పుడు ఒక లేయర్ను చూపిస్తున్నాము. ఎక్కువ మటుకు 2 లేయర్స్ ఫ్యాషన్ ఉంది కాబట్టి అలా చెప్పినాను. 3 3 పెట్టేస్తున్నా నేను. ఇలా ఇక్కడ 2 సార్లు జరిపినప్పుడు పెట్టినప్పుడు ఇక్కడ ఒక్కసారి జరపాలి.
ఇలా జరపడంలో కూడా కరెక్ట్గా ఉంటుంది, కరెక్ట్ చూసుకుంటూ జరపండి. షేప్ అన్నది కరెక్ట్గా రావాలి. షేప్ కరెక్ట్గా వస్తే చూడండి ఇది ఇది
ఇప్పుడు నాకు డౌట్, ఇది ఇప్పుడు మనం ఇది కట్ చేయద్దు,
కట్
ఎందుకంటే ఇప్పుడు సంకపాటుకు ఇది లెంత్ ఎంత ఉందో హైట్ అంతే వస్తుంది. ఇది కట్ చేస్తే
ఇగో ఇది ఉన్నది కదా. ఇప్పుడు చంక మనము ఇది అనుకుంటాం, మనకి చంక అనుకో, చంకెత్తు కింద అది మనం ఇదే తగ్గియాలి.
ఎత్తు
మనం కట్ చేసేటప్పుడు ఈ రౌండ్ కట్ చేసిన తర్వాత ఇది కొంచెం ఇలా కరువు తీసి దీంతో కలిపేసేయాలి.
కలిపేయాలి, అట్లా కలపవచ్చు,
అట్లా తీస్తేనే ఈ హ్యాండ్ కన్నా లుక్ వస్తుంది, లేకపోతే రాదు.
లుక్ వస్తుంది. అట్లా కట్ చేసి
ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే ఉండొద్దు చంకల, మనకు తక్కువ ఉండాలి కాబట్టి మనం ఇది కొంచెం కట్ చేసుకోవాలి.
ఉండొద్దు అది. డౌట్ క్లియర్ అయిందా?
అప్పుడు
నేనే అడిగిన మీకోసం బట్టి నాకు తెలుసు, కానీ ఇప్పుడు సంఖ దగ్గర మనకు తక్కువ ఉండాలి, హైట్ ఇది ఉండాలి.
ఇది
మెయిన్ హైట్ దగ్గర 1 ఇంచ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా 1 ఇంచ్ తక్కువ వేసుకోండి.
తక్కువ వేసుకోవాలి,
అది షేప్ చేసిన తర్వాత తగ్గించండి,
తగ్గించాలి. కరెక్ట్ మొత్తం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత తీసేసినా సరే, లేకపోతే ఇలా మార్క్ పెట్టుకొని తీసేసినా పర్వాలేదు.
మార్క్. ఇప్పుడు న్యూస్ పేపర్ మీద చూపి అదే విధానం.
వేయడంలోనే ఉంటదండి మొత్తం. ఇగో ఇది మొత్తం విడి పేపర్, ఒక్కటే పేపర్. దీన్ని ఇలా చేయాలి.
మీరు ప్రతిదీ పేపర్ కట్ చేసుకున్నాక కట్ చేసుకుంటే బెటర్.
కట్ చేసుకోండి, మిస్టేక్ ఏదన్నది తెలిసిపోతుంది. కరెక్ట్ వచ్చిందనుకో ఆ పేపర్ను పెట్టే కట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఇలా మడక వేసారు కదా, నెక్స్ట్ ఇలా ఈ మడకలోనే ఉంటుంది మొత్తం. నెక్స్ట్ ఇలా ఈ మడకలు చూసుకోండి, 8 మడతలు ఉండాలి. చూడండి 1 2
3 4 అంటే 2,
ఇది 2 2 4 5 6 7 8 9 10 వచ్చింది
అంటే 8, లేకపోతే 16 రావాలి.
రావాలా. ఇది 2 4
4 4 ఇక్కడ 4 ఇక్కడ 4 8
8. ఇప్పుడు ఇది ఇగో చంక రౌండ్.
చక్కగా ఉంది.
ఇది నేను అందరికి ఇప్పుడు పెట్టినా, ఇప్పుడు టేప్తో చూపించినా కదా ఇక్కడ, అది లేకపోతే టేప్తో పెడతా చూడండి. మళ్ళీ ఇటు ఎక్కువ ఇటు రావద్దు, మళ్ళీ ఎటు చూస్తుంది. ఇగో టూప్ కొంచెం ఎక్కువ ఉంది అది.
పెన్ను వాడు, ఎందుకంటే మార్కరే మంచిది కనబడుతుంది.
కట్ చేయకు ఫస్టే.
కట్ చేద్దాం.
ఒకవేళ వాళ్ళకి ఇట్లా కాకపోతే ఇక్కడ నుంచి కూడా పెట్టుకోవచ్చు. హ్యాండ్ లెంత్ ఎన్ని ఇంచులు పెట్టుకోవాలనేది కూడా అర్థమవుతుంది.
ఇది 2 ఇంచెస్
3 ఇంచుల దగ్గర ఫస్ట్ మార్క్ పెట్టుకొని 5 ఇంచుల దగ్గర రౌండ్ చేయాలి.
అట్లా చూసుకున్నా సరే, ఇట్లా చూసుకున్నా సరే,
ఈడ అంటే తిప్పడం జరగడం క్లారిటీ తెలుస్తలేదు కదా.
ఇక్కడ అయినా పర్వాలేదు. 5 ఇంచెస్ పెట్టేస్తున్నా. 5 ఇంచెస్ అంటే ఇది 2 పోతుంది కదా, ఇది 3 ఇంచెస్ అన్నట్టు.
మనకు మెజర్మెంట్ 3 ఇంచెస్ లెంత్.
అట్లా మైనస్ చేసేసుకోవాలి.
అంటే ఈడ పెట్టే పద్ధతి కరెక్ట్ ఉంటుంది. ఫస్ట్ కట్ చేయి, విప్పి చూపి ఫస్ట్. విప్పి చూపించిన తర్వాత చంకపాటు తీసి మనం షోల్డర్ ఎక్కడ అనుకుంటున్నామో అక్కడ పాయింట్ పెట్టుకోవాలి.
చూడండి, ఇది 2 రౌండ్లు, ఇది ఒక్క హ్యాండ్, ఇది ఒక్క హ్యాండ్. దీనికి ఇప్పుడు మనం చంక ఎక్కడ అనుకుంటామో అక్కడ డౌన్ చేసేయాలి.
ఇక్కడే ఉంచు.
ఇది ఇప్పుడు ఇట్లనే ఉంచిన. ఇప్పుడు ఇక్కడ చంక అనుకోండి, అది హైట్.
ఇక్కడ హైట్ అనుకుంటాం,
ఇదిగో
డౌన్ చేసి ఇట్లా కట్ చేసుకున్నాక మీరు క్లాత్ మీద కట్ చేసుకుంటే క్లాత్ సేవ్ అవుతుంది. క్లాత్ తెలియనప్పుడు ప్లస్ అర్థమవుతుంది.
ఇగో దీన్ని ఇలా పెట్టి కట్ చేసుకోవచ్చు.
కట్ చేయప్పుడు నార్మల్గా చూపించడానికి మేము
కట్ చేయాలి. ఇలా కట్ చేసుకొని డౌన్ తీసేసేయాలి. మీకు హ్యాండ్ వేసేటప్పుడు డ్రెస్కు పక్కల కుట్టు కరెక్ట్ కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఓపెన్ చేయకుండా అలా వేసుకోవచ్చు.
double layer
లేకుంటే సైడ్ కుట్లు వేయక ముందు ఒక సైడ్ ఇప్పుడు మనం డౌన్ చేసుకున్నాం కదా, మనం ఎక్కడ డౌన్ చేసినాం, ఇక్కడ డౌన్ చేసినాం కదా, ఇక్కడ ఓపెన్ చేసి రౌండ్ వేయవచ్చు.
సంక డౌన్ చేస్తున్నాం ఇక్కడ. ఇది ఓపెన్. ఓకే, రెండు విధాలుగా
అట్లా వేసుకొని ఇట్లా వేసుకుంటేనేమో టైట్ ఉన్నా లూజ్ ఉన్నా విప్పుకోవచ్చు. ఓపెన్ చేసి వేసుకుంటే, ఓపెన్ చేయక వేసుకుంటే మళ్ళీ విప్పడానికి కష్టం అవుతుంది అంతే.
చెప్పుకోవచ్చు. కష్టం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో. Full gera umbrella hands, full gera umbrella hands మన వీడియోలో కామెంట్ చేస్తారు.
కామెంట్ చేసిరు కదా, వాళ్ళ కోసం ఇది చూడండి.
రోజు చివరి వరకు అందరి కోసము, వాళ్ళ కోసము అందరు చూడొచ్చు.
అందరు
Okay, bye friends.
Photo తీస్తా
ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, షేర్ చేయండి.
Okay, bye friends.